Hello viewers, welcome to ANR News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలేంటో చూసే ముందు, హైదరాబాద్కి అత్యంత సమీపంలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లాలోని దామగుండంలో దాదాపు 12 లక్షల చెట్లను నరికి మరి అక్కడ నేవీ రాడార్ని ఏర్పాటు చేయబోతున్నట్టుగా రెండు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రెండు ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నట్టు, మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతిరోజు మరి ఆ విధంగా చెట్లను నరికివేయద్దు, ప్రకృతిని నాశనం చేయొద్దు, అక్కడ నేవీ రాడార్ నిర్మించడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీల్లేదనేటువంటి ఒక ఆలోచనతోటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, ముఖ్యంగా యువత, విద్యార్థులు ప్రతిరోజు కూడా ఆందోళన నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఏ పత్రిక కూడా దాని గురించి పట్టించుకోనటువంటి పరిస్థితి, ఏ పత్రికలో కూడా బ్యానర్ ఐటెంగా మరి ఒక వార్తను ప్రచురించినటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడతా ఉంది. మరి హైదరాబాద్కి అత్యంత సమీపంలో, హైదరాబాద్ ప్రాంతం మొత్తంలో కూడా ఎక్కడ మనకు అడవి అనేది కనిపించదు, చెట్లు అనేవి కనిపించడం అనేది చాలా రేర్. మరి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆ ఫారెస్ట్ ఏదైతే ఉందో అది మాత్రమే హైదరాబాద్ సిటీకి ఆక్సిజన్ సప్లై చేసేటటువంటి ఒక ప్లాంట్గా మనం అభివర్ణించుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచనతోటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క యాక్సెప్టెన్స్ తోటి మరి ఈరోజు అక్కడ నేవీ రాడార్ నిర్మించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడము, దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించడము, ఈ విధంగా 12 లక్షల చెట్లను నరికివేయడము, మరి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దీన్ని ఏ విధంగా చూస్తూ ఊరుకుంటుంది, ఎందుకు పర్మిషన్ ఇచ్చింది, ఆ అటవీ ప్రాంతాన్ని ఈ విధంగా సర్వనాశనం చేస్తున్నప్పుడు ఏ విధంగా ఇట్లా ప్రవర్తించింది అని చెప్పి మరి నిజంగా అదొక ఆశ్చర్యకరమైనటువంటి విషయము. దీని మీద అక్కడ ఉన్నటువంటి యువత, విద్యార్థుల పోరాటం చేస్తుంటే ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి దీని గురించి ఎవరైనా స్పందిస్తారా లేదా అన్నటువంటి విషయం మీద వేచి చూడాలి. ఇక మనం ఈనాడు దినపత్రికను పరిశీలిస్తే మరో కాంస్యం ముంగిట మనం పారిస్ ఒలింపిక్స్లో ఇప్పటికే ఓ పథకం సాధించిన యువ షూటర్ మను భాకర్. విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో కుంభకోణం, జార్ఖండ్లో 18% తక్కువకే బిహెచ్ఎల్కు టెండర్, TELANGANAలో నామినేషన్పై ఎలా ఇస్తారు, కమిషన్ విచారణను కొనసాగించాలనే సుప్రీంకోర్టు చెప్పింది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి REVANTH REDDY. యాదాద్రిలో దాదాపు భారీ స్థాయిలో చాలా విద్యుత్ కుంభకోణం జరిగిందన్నటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో పదే పదే ప్రస్తావన చేస్తూ వచ్చారు. మరి దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఎక్కడ బయటపడతాయో, నా చుట్టూ ఎక్కడ ఉచ్చు బిగుస్తుందో అన్నటువంటి భయంతోనే KCR గారు అసెంబ్లీకి రావట్లేదని, మరి విద్యుత్ కుంభకోణంపై ఏర్పాటు చేసినటువంటి కమిషన్ సుప్రీంకోర్టు రద్దు చేయలేదని, మరి ఈ విద్యుత్ కుంభకోణంపై విచారణ జరుపుతున్నటువంటి మాజీ ప్రధాన న్యాయమూర్తిని మరి సుప్రీంకోర్టు తప్పించడం అనేది మనం చూసాం. మరి KCR గారు కూడా ఈ కమిషన్ని రద్దు చేయాలన్నటువంటి ఆలోచనతోటి సుప్రీంకోర్టులో చాలాసార్లు తన యొక్క పిటిషన్ వేయడం, మరి అది రిజెక్ట్ అవ్వడం కూడా మనం చూసాం. మరి ఇది ఎంతవరకు ఇక్కడ కుంభకోణం జరిగింది, ఎంతవరకు దీన్ని ప్రభుత్వం అనేది ముందుకు తీసుకెళ్తా ఉంది కేసుని? ఇది కేవలం KCR ని, KCR యొక్క పార్టీని భయపెట్టడానికి మాత్రమే దీన్ని ఒక ఆయుధంగా వాడుకుంటుందా? కేవలం అసెంబ్లీకి KCR ఎందుకు రావట్లేదంటే మరి ఇక్కడ విద్యుత్ కుంభకోణం ఎక్కడ బయటపడుతుందో, కొన్ని వేల కోట్ల దోపిడీ ఎక్కడ బయటపడుతున్నటువంటి భయంతోనే KCR గారు రావట్లేదన్నటువంటి ఆరోపణలు చేస్తూ వాళ్ళను నిర్వీర్యం చేసే ప్రయత్నం మాత్రమే చేస్తుందా? లేకపోతే నిజంగానే ఆధారాలు సాక్ష్యాలతోటి అక్కడ జరిగినటువంటి కుంభకోణానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ప్రజల ముందు, ప్రభుత్వం ముందు ఉంచి KCR గారు చేసినటువంటి దోపిడీకి శిక్షగా వాళ్ళను జైలుకు పంపుతుందా? మరి ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, చర్యలు తీసుకుంటుంది? REVANTH REDDY యొక్క ప్రభుత్వానికి ఖచ్చితంగా చిత్తశుద్ధి ఉందా? మరి ఖచ్చితంగా విశ్వసనీయతను ప్రదర్శించుకుంటుందా అన్నటువంటి విషయం గురించి మనం వేచి చూడవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక సభకు సీఎం వాస్తవాలే చెప్పాలి. ఒప్పందం జరిగింది గృహావసరాల మీటర్ల కోసమే, వ్యవసాయ పంపు సెట్లకు మినహా అని అందులో స్పష్టంగా ఉంది. REVANTH REDDY అసలు అంశాన్ని వదిలి మిగతాదే చదివారు. బడ్జెట్ పద్దులపై చర్చలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా ఆ విధంగా మాత్రమే ఉంటే REVANTH REDDYకి నిరూపించే ప్రయత్నం చేయడం కాదు, REVANTH REDDY ముందుంచే ప్రయత్నం చేయడం కాదు, REVANTH REDDY ప్రభుత్వం ముందు ఉంచే ప్రయత్నం చేయడం కాదు, ప్రజల ముందు మీ యొక్క విశ్వసనీయతను ప్రదర్శించే ప్రయత్నం చేసుకోవాలి. ఇక్కడ ఆధారాలు, సాక్ష్యాలు ఒకవేళ గనక ఖచ్చితంగా ఈ కుంభకోణాలన్నీ బయటికి వచ్చి నిజంగానే మీరు దోపిడీ చేశారన్నటువంటి విషయం తెలిస్తే మాత్రం నిజంగా అదిగా దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందనేది ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. దాన్ని మీరు ఊహకే వదిలేయచ్చు. పద్మవ్యూహంలో అభిమన్యుడిలా దేశం అంతటా భయాందోళనల వాతావరణం. యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారుల విలవిల. రాజకీయ వ్యాపార గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్. లోక్సభ ప్రసంగంలో రాహుల్ గాంధీ ధ్వజం. ప్రధాని మోదీ, అమిత్ షా మరో నలుగురిపై విమర్శలు. సర్కారు బడిపై అపనమ్మకమే. ప్రభుత్వ పాఠశాలల్లో నానాటికి తగ్గుతున్న విద్యార్థులు. 2021 నుంచి 22లో 5 తరగతుల వరకు 11.19 లక్షల మంది. 2023 నుంచి 24వ సంవత్సరంలో కేవలం 8.15 లక్షల మంది పిల్లలే శాసనసభలో ప్రవేశపెట్టిన నివేదికలో వెల్లడి. అర్థమైతా ఉందా REVANTH REDDY గారు? అసలు మన రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు. మీరు కేటాయించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం 19,000 కోట్లు కేటాయిస్తే మీరు మా అంటే 2,000 కోట్లు పెంచారు. ఇది ఏ మూలకు వస్తుంది? మీరు యూనివర్సిటీలను బాగు చేస్తలేరు, ఇంటర్మీడియట్ కళాశాలన్నీ బాగు చేస్తలేరు, జీడీసీలను బాగు చేస్తలేరు, యూజీసీ నుంచి వచ్చినటువంటి నిధులు ఏమవుతున్నాయో దానికి సంబంధించినటువంటి విషయాలు అర్థమవుతలేదు. ఇక ప్రభుత్వ పాఠశాలల విషయం తీసుకుంటా ఉంటే చిన్న పిల్లలు కదా, మరి వీళ్ళు అడిగే ముఖాలు కాదు, వీళ్ళు అడగలేరు అన్నటువంటి ఉద్దేశమా, అహంకారమా? ఏ ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఏమిటి?
ఎక్కడ కూడా ఏ పాఠశాలలో కూడా సరైనటువంటి సౌకర్యాలు ఉండవు, నీట్నెస్ ఉండదు. ఆ పాఠశాలలో పనిచేసేటువంటి పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సరిగ్గా పనిచేయరు. ఒక మధ్యాహ్న భోజనం అక్కడ అమలు చేస్తే మధ్యాహ్న భోజనం నీట్గా ఉండదు, అక్కడ అది క్వాలిటీగా ఉండదు. ఇట్లా రకరకాలైనటువంటి కాంప్లికేషన్స్, కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి నిధులను మీరు ఏర్పాటు చేయరు, ఏర్పాటు చేసిన వాటిని శాంక్షన్ చేయరు. శాంక్షన్ చేస్తే మధ్యలోనే మరి తినేందుకు పందికొక్కులు చాలా లైన్గా కూడా రెడీగా ఉంటాయి. ఆనాటి నుంచి ఈనాటి వరకు అదే పరిస్థితి. మీరు మీ ప్రభుత్వం ఎప్పటి వరకైతే పాఠశాలల యొక్క, ప్రభుత్వ పాఠశాలల యొక్క నాణ్యతా ప్రమాణాల స్థాయిని పెంచనంత వరకు ప్రభుత్వ పాఠశాలల యొక్క పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. 8 పాయింట్ కాదు, ఇంకా 4 లక్షలకు పడిపోయే అవకాశం ఉంటుంది, మొత్తమే బంద్ అయ్యే అవకాశం ఉంటుంది. నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి సౌకర్యాలు, ముందుగా నాణ్యమైనటువంటి బిల్డింగ్స్ ఏర్పాటు చేయండి ప్రభుత్వ పాఠశాలలకు. 21,000 కోట్లు ఏం సరిపోతాయి? మీ అక్కర్రాని సంక్షేమ పథకాలకు 40,000 కోట్లు పెడతారా? ప్రతి సంవత్సరం ఆర్టీసీకి 10,000 కోట్లు కట్టనే దానంతటా సంపాదించుకుంటే కొంచెం అందులోపట కొన్ని మార్పులు చేర్పులు చేస్తే డెఫినెట్గా ఆర్టీసీ దానంతట అదే సంపాదించుకునేది. ఈరోజు ప్రభుత్వ ఖజానా నుంచి ఆర్టీసీకి ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ ఉచిత విద్యుత్ ప్రకటించరు, ఉచిత విద్యుత్కి 5,000 కోట్లు ఇవ్వాల్సి వస్తుంది. మీ పనికిరాని పథకాల వల్ల ఇక్కడ విద్యార్థులు, వైద్యం సహాయం కోరుకునేటోళ్ళు ప్రతి ఒక్కరు నష్టపోతారు. ఇవి రెండు సరిపోతాయి కదా. విద్య వైద్యం పర్ఫెక్ట్గా అందించగలిగితే దాన్ని మించినటువంటి ప్రభుత్వమే ఉండదు. రోడ్ నెంబర్ 44 గుంతల సంగతి మాకు తెలియదు. చిత్రంలో కనిపిస్తున్నది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న 44వ జాతీయ రహదారి. నిత్యం వేల వాహనాల రాకపోకలు సాగించే రహదారిపై ఆదిలాబాద్ జిల్లా ఇటిసావర్గాం వద్ద ఏర్పడిన గుంతలు ప్రమాదకరంగా మారాయి. వాటికి మరమ్మతులు చేసేందుకు 10 రోజుల క్రితం రహదారిని పెద్దగా తవ్వారు. తర్వాత వెంటనే మరమ్మతులు చేపట్టకుండా వదిలేశారు. బట్టిసావర్గాం శివారులో సుమారు 6 కిలోమీటర్ల పొడవున ఏకంగా 22 గుంతలు ఏర్పడ్డాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు వాటిలో నీళ్లు చేరుతున్నాయి. నీరు నిండి ఉన్న గుంతలు కనిపించక వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. అంతే కదా, ప్రమాదాలకు గురవుడు కాదు, చచ్చిపోతారు, మాకేంది అనుకుంటారు వాళ్ళు. అంత నిర్లక్ష్యపు ధోరణి, అధికారులు, అధికారుల మీద ఉన్నటువంటి నాయకులు ఈ విధంగా ఒకరినొకరు లోపాయకారి ఒప్పందాలతోటి అంత గొప్పగా ఉన్న తర్వాత ప్రజలు చచ్చిపోకేం చేస్తారు? ఏ రంగంలోనైనా అంతే. సీఎంపై సభా హక్కుల ఉల్లంఘన తీర్మానం ఇస్తాం, ఆయన అబద్ధాలతో సభను తప్పుదోవ పట్టిస్తున్నారు HARISH RAO. నిరూపించండి. 10 రోజుల్లో బ్యాగులు లేని బడి, 6 నుంచి 8 తరగతులకు వర్తింపు మార్గదర్శకాల విడుదల. బ్యాగుల మూత చిన్న మూత ఉండలేదు. చూద్దాం. మీరు కేటాయించిన నిధులేమో ఆటానా, మీ చెప్పుకునుడేమో రూపాయిన్నర ఉన్నది. అడవిలో అమెరికా మహిళపై అమానుషం, గొలుసుతో చెట్టు కట్టేసి వెళ్ళిన వయం, మహారాష్ట్రలో ఘటన.
మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లాలో అత్యంత హేయమైన ఘటన చోటు చేసుకుంది. అమెరికాకు చెందిన లలిత కైకుమార్ అనే మహిళను గుర్తు తెలియని వ్యక్తులు అటవీ ప్రాంతంలో చెట్టుకు గొలుసులతో బంధించి వెళ్లారు. ఆకలితో అలమటిస్తూ వర్షంలో తడిసి నీరసించిపోయిన ఆమె ఆర్తనాదాలు విన్న గొర్రెల కాపరి ఒకరు పోలీసులకు సమాచారం అందించడంతో ఈ ఘోరం వెలుగులోకి వచ్చింది. పోలీసులు హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకుని బాధితురాలిని కాపాడి ఆసుపత్రికి తరలించారు. వారు తెలిపిన వివరాల ప్రకారం సోన్లూరు గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో శనివారం ఈ విధంగా గొర్రెల కాపరి మహిళ అరుపులు వినిపించాయి. చుట్టుపక్కల వెతికిన ఆమె ఆచూకీ లభ్యం కాలేదు. తర్వాత ఆవిడ యొక్క ఆచూకీ లభ్యం అయిన తర్వాత మరి పోలీసులకు సమాచారం ఇచ్చి ఆమెను రక్షించే ప్రయత్నం చేశారు. నిజంగా నార్త్ ఇండియాలో ఇలాంటి ఘటనలు చాలా సహజము. అక్కడ ఉన్నటువంటి ఆలోచన విధానం, యువతలో ఉన్నటువంటి ఆలోచన విధానం, తర్వాత ఒక టైప్ ఆఫ్ ఒక ఆలోచన విధానానికి ట్యూన్ అయిపోయినటువంటి వ్యక్తిత్వం, ఒక మెంటల్ కండిషన్ బాగా లేనటువంటి పరిస్థితి నార్త్ ఇండియాలో బాగా ఉంటుంది. కేవలం ఒక క్రూయల్ మైండ్ తోటి, కేవలం ఒక క్రూరమైనటువంటి ఆలోచన విధానంతో, ఆ మెంటాలిటీ తోటి కొంతమంది ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు అక్కడ. సో అక్కడ కౌన్సిలింగ్లు, గేమ్స్లింగ్లు ఇవేం పనికిరావు, ఎందుకంటే అక్షరాస్యత అనేది చాలా తక్కువ. నిజంగా ఉత్తరాది రాష్ట్రాల లోపల మేము చాలా అభివృద్ధి చేస్తున్నామని చెప్పి ప్రభుత్వాలు చెప్పుకుంటున్నప్పటికీ కూడా అక్కడ మొత్తం పూర్తి స్థాయిలో విద్యకు సంబంధించినటువంటి నిధులను, విద్యార్థుల విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి విద్యారంగానికి సంబంధించినటువంటి నిధులను వేరే రిలీజియస్ కార్యక్రమాలకు వాడుకుంటూ మరి అక్కడ ప్రశ్నించినటువంటి యువత ఉన్నది. అక్కడ చదువుకుంటున్నటువంటి యువత ఎవ్వరు కూడా ఆ విషయాన్ని ప్రశ్నించరు, దాన్ని అడగరు. అక్షరాస్యత లోపము, అక్షరాస్యత తక్కువ. మరి ఈ రకరకాలైనటువంటి వాళ్ళని ఎదగనివ్వకుండా, వాళ్ళ మానసికంగా ఎదగనివ్వకుండా ఈ విధమైనటువంటి క్రూరమైనటువంటి వ్యక్తులుగా అక్కడి సమాజము, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, నాయకులు వాళ్ళను తయారు చేస్తున్నారు. అట్లా అన్నిటికీ కారణము అక్షరాస్యత లోపమే. అక్షరాస్యత చదువుకోవడం అని చెప్పనంటే డిగ్రీలకు డిగ్రీలు, పీజీలకు పీజీలు, ఇష్టం వచ్చినట్టు సర్టిఫికెట్లు సంపాదించుకోవడం కాదు. దాని ద్వారా ఒక సంస్కారం వస్తుంది, దాని ద్వారా సమాజం పట్ల ఒక అవగాహన అనేది ఏర్పడే విధంగా చేసేదే చదువు. అది బట్టి బట్టి చదువు కాదు. ఆంధ్రజ్యోతి దినపత్రికను పరిశీలిస్తే మరి యాదాద్రి, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నటువంటి యాదాద్రి ప్లాంట్లోని కుంభకోణం గురించి ప్రధాన వార్తాంశాన్ని ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రచురించింది. 3 హత్యల్లో నిందితుడు బంకులో దొంగతనం కేసు ఉంది, జిల్లా నుంచి ఏడాది బహిష్కరించారు. జగదీష్ రెడ్డిపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది మరి అసెంబ్లీ అనుకుంటారా, మరి పందుల దొడ్డు అనుకుంటారా, బర్రెల దొడ్డు అనుకుంటారా, ఇంకా గొడ్ల కొట్టం అనుకుంటారా, ఏ కొట్టం అనుకుంటారో తెలియదు. కానీ మీ భాష ఏమాత్రం కూడా బాగుండదు. మీ భాష, మీ యొక్క ప్రవర్తన ఏమాత్రం కూడా బాగుండదు అసెంబ్లీలో.
మీరు జీవో నెంబర్ 46 గురించి మరి ఫోన్ చేస్తే, ఎవరు విద్యార్థులు యువకులు మరి ఫోన్ చేస్తే మీరు ఇచ్చినటువంటి శుష్క వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మరి వాటిని నెరవేర్చరా అని చెప్పి అడగడానికి యువత కానీ విద్యార్థులు కానీ ఫోన్ చేస్తే నాకు 49 6 తెలియదు, 370 తెలియదు, అంతా సీఎంని అడుక్కో అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఈరోజు మీరు ప్రభుత్వంలో లేరా? మీరు మంత్రి గారా? మీకు బాధ్యత లేదా? మీకు జవాబుదారీతనం లేదా? మీరు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం లేదా? మీరు ఫోన్ చేస్తే నాకేం తెలియదు, ఏం చేస్తున్నారు మరి మీరు మంత్రివర్గం నుండి ఎందుకు మాట్లాడుతున్నారు? అసెంబ్లీ నుంచి రాజీనామా చేసేయండి మీరు ఎమ్మెల్యేగా. అంటే మీరు ముఖ్యమంత్రి కాలేదు, లేకపోతే మీరు హోంశాఖ మంత్రి కాలేదు అన్నటువంటి ఫ్రస్ట్రేషన్లు ఉన్నారా మీరు? ఎందుకట్లా మాట్లాడుతున్నారు? సమాధానం చెప్పాలి. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలంటే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి. బిచ్చం ఎత్తుకునేటోళ్ళు కూడా నీకు ఓటేసిండ్రు, వాళ్ళ ఓట్లు కూడా కావాలని చెప్పి తిరిగినావు కదా, వాళ్ళ ఓట్లు కూడా కావాలని చెప్పి మొత్తం వాడ వాడకు పోయినావు కదా, అక్కడ మొత్తం పాదయాత్ర చేసినావు, ప్రచారం చేసినావు కదా. ఏ నియోజకవర్గంలో పడితే ఆ నియోజకవర్గంలో, నీ నియోజకవర్గంలో అనేది ఇంకెక్కువ వాడ వాడకు గల్లి గల్లికి పోయి ప్రతి ఒక్కరు ఓటు కావాలనుకున్నావు కదా. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు బిడ్డ సమాధానం చెప్పాలి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు సంపాదించినటువంటి కష్టార్జితంలోకి వెళ్ళే ఈ రోజు నువ్వు కాన్వాయ్ల, ఏసీ కార్ల ఇవన్నీ అనుభవించుతా ఉన్నావు, కాంట్రాక్టులు తెచ్చుకుంటా ఉన్నావు, లక్షల కోట్లు వేల కోట్లు సంపాదించుకుంటా ఉన్నావు. అదంతా జనం సొమ్ము కాదా? జనం కట్టినటువంటి ట్యాక్స్ల నుంచి వచ్చినటువంటి హోదా పదవి కాదా అని చెప్పి ఈ రోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి బాధ్యతాయుతంగా మాట్లాడాలి, ఖచ్చితంగా జవాబుదారితనంతో ఉండాలి, సమాధానం ఇయ్యాలి అడిగినోళ్ళం. సాగర్ దిశగా కృష్ణమ్మ తెరుచుకున్న శ్రీశైలం 3 గేట్లు, దిగువకు 1.62 లక్షల క్యూసెక్ల ప్రవాహం. ఆల్మట్టి నుంచి శ్రీశైలం వరకు జలకళ. సాగర్లో విద్యుత్ ఉత్పత్తి ప్రారంభం. భద్రాచలంలో 43 అడుగుల వద్ద ప్రవాహం. మరి కృష్ణమ్మ గోదావరి కిటకిటలాడుతాయి వరద ప్రవాహంతో. కానీ దయచేసి మరి ఆ ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా కూడా ఉండాలి. ప్రైవేట్ స్కూళ్ళకే మొగ్గు, ఎస్ డెఫినెట్లీ, ఖచ్చితంగా ప్రజలు గవర్నమెంట్ స్కూల్లో మంచి ఫ్యాకల్టీ ఉన్నప్పటికీ కూడా నాణ్యమైనటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల ఇట్లాంటి ప్రభుత్వాలు కేవలం ప్రజల మనోభావాల మీద, పునాదుల మీద మరి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుని రన్ చేసేటటువంటి ప్రభుత్వాలు ఉన్నంతకాలం, మరి ఆర్టికల్ 51Aని తుంగలో తక్కే ప్రభుత్వాలు ఉన్నంత కాలము ఈ యొక్క విద్యా రంగానికి అక్షరాస్యతను పెంపొందించడానికి ఏమాత్రం కూడా కృషి చేయని ప్రభుత్వాలు ఉన్నటువంటి కాలము, ప్రైవేటు విద్యా విధానాన్ని ప్రైవేటీకరణను విపరీతంగా ప్రోత్సహించేటటువంటి ప్రభుత్వ విధానాలు ప్రభుత్వాలు ఉన్నంత కాలము ఇక్కడ అక్షరాస్యత పెరగదు. ఈ విధంగా ప్రైవేట్ స్కూల్లో శ్రీ చైతన్య నారాయణ లాంటి విద్యా సంస్థల లోపల విద్యార్థులను చేర్పించి చాలామంది ఆత్మహత్యలకు కారణమవుతున్నటువంటి తల్లిదండ్రులు, మరి ఉన్నత ప్రమాణాలు ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళలో లేకపోవడం, ఇట్లాంటి రకరకాల కారణాలు మొత్తం కూడా ఒకటి ప్రాణానికి విద్యార్థులను దూరం చేస్తున్నారు.
అదేవిధంగా ఈ యొక్క బట్టి చదువులకు విద్యార్థులను దగ్గర చేస్తూ మరి ఇట్లాంటి ప్రైవేటు రక్తం, ప్రజల రక్తం తాగే ప్రైవేటు విద్యా సంస్థలు పెరగడానికి ఈ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు కారణం ప్రభుత్వాలు. ఎందుకంటే విద్యారంగానికి కేటాయించబడేటటువంటి నిధుల్లో ఉన్నటువంటి ఆ జాప్యము, లోపాలు, అతి తక్కువ నిధులు కేటాయించడము, ఇట్లా రకరకాల కారణాలు, రకరకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి ప్రభుత్వాల ద్వారా. కాబట్టి ఈ ప్రభుత్వాలు ఎప్పుడైతే విద్యారంగం మీద దృష్టి పెడతాయో, 30% నిధులు ఖర్చు పెడతాయో అప్పుడు మాత్రమే గవర్నమెంట్ స్కూల్స్ అనేవి. ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to ANR news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.